హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి సింగిల్ కలర్ కాంబినేషన్ సారీస్ అయితే చూడబోతున్నామండి. కలర్ మాత్రం చాలా బాగుంది. లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు ఇదైతే మనం డిజైన్ చూస్తున్నామో దీని మీద నేను చూపిస్తాను క్లియర్గా. ఈ డిజైన్ మనకి ఒక 1500 1800 రేట్ శారీస్ ఉంటాయి కదా, వాటి మీద వచ్చినటువంటి డిజైన్ని రెప్లికా రెప్లికా అంటారు చూడండి, ఇమిటేషన్ అనమాట. రెప్లికా అంటే దాన్ని కొంచెం స్టైల్గా వర్డ్ యూజ్ చేస్తున్నారు, ఇమిటేషన్. అది మనకి ఈ క్లాత్ మీద ఇచ్చారు. ఇది మామూలుగా అయితే ఒరిజినల్ ప్రింట్ క్లాత్ అయితే మాత్రం మీకు 1800 అలా సేల్ చేస్తున్నారు. ఇది మనకి ఇమిటేషన్ కింద వస్తుంది అనమాట. శారీ ఒక్కసారి మీరు లుక్ చూసుకోండి సిస్టర్స్. మధ్యలో అంతా కూడా ప్లెయిన్ కాన్సెప్ట్. ఇది మనకి వీట్ కలర్ అండ్ క్రీమీ కలర్లో లైట్ కలర్ వస్తుంది. దానిపైన మనకి చాక్లెట్ బ్రౌన్ అండ్ హనీ కలర్తో మనకి ఒక గోల్డ్ జరీ బోర్డర్ ఇస్తూ మళ్ళీ కలంకారీ ప్రింట్ కూడా ఇచ్చారు. సేమ్ అదే టైప్ ఆఫ్ ప్రింట్ మనకి ఇక్కడ కూడా యాడ్ చేశారు. సెకండ్ వైపు కూడా, రెండు వైపులా ఉంటుంది. చాలా అంటే చాలా క్లాసీ లుక్ ఉంటుంది. నేను వేరే శారీ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు. పళ్ళులో కూడా బోర్డర్లో ఏదైతే కలంకారీ ప్రింట్ ఇచ్చారో అదే కలంకారీ ప్రింట్తో మనకి పళ్ళు కూడా క్రియేట్ చేశారు. ఒకసారి శారీ చూపించిన తర్వాత ఈ శారీలో బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చాం సిస్టర్, ఒకసారి చూడండి, చదవండి, తర్వాత మాత్రమే మీరు శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఇదిగోండి శారీ మొత్తం ఓవరాల్గా లుక్ ఇది. ఇది మీకు పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ప్లెయిన్ చాక్లెట్ బ్రౌన్ కలర్ ఇక్కడ ఏదైతే మీకు కనిపిస్తుందో ప్లెయిన్లో ఇలా బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. శారీ లుక్ ఇది. మీకు ఎంత క్వాంటిటీ ఉంది అనేది కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. క్వాంటిటీ ఒకసారి చూడండి ఎంత ఉందో మీకు అర్థమైపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఉంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. Love you all, thank you.